Hi all, welcome back to my channel. ఈ మహాశివరాత్రికి తప్పకుండా శివుడికి సమర్పించాల్సిన నైవేద్యం అన్నమాట తంబిట్టు. దీని ప్రాసెస్ ఎలా చేయాలి అనేది నేను ఇప్పుడు చూపిస్తున్నాను. ఫస్ట్ ఇక్కడ నేను ప్యాన్ పెట్టేసుకొని లో ఫ్లేమ్లో వేరుశెనగ గింజల్ని ఒక కప్పు తీసుకున్న దాన్ని మంచిగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ వేరుశెనగ గింజల పైన పొట్టు అనేది మనం వేళ్ళతో ఇలా అన్నామంటే పక్కకు వచ్చేయాలి. అంతవరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ కూడా ఫ్రై చేయకండి, ఇక్కడ నేను చూపిస్తున్నంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాక ఇక్కడ నేను హాఫ్ కప్పు నువ్వులు తీసుకుంటున్నా. ఏ కప్పుతో అయితే వేరుశెనగ గింజలు తీసుకున్నానో దాంతో హాఫ్ కప్పు నువ్వులు తీసుకుంటున్నా. ఈ నువ్వులు కూడా మంచిగా లో ఫ్లేమ్లో చిటపటా అని కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నువ్వులు కూడా నేను పక్కన పెట్టేసుకున్నాక మనం ముందుగా ఈ వేరుశెనగ గింజల్ని ఫ్రై చేసి పెట్టుకున్నాము, దాన్ని మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఇప్పుడు నేనైతే దీన్ని మిక్సీ జార్లో వేసేసి ఇలా జస్ట్ ఒక టూ పల్స్ ఇచ్చామంటే ఇలా కొంచెం కచ్చా పచ్చాగా అవుతుంది అనమాట. అప్పటి వరకు మనం మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టాలి. ఫుల్ ఫైన్ పౌడర్ చేయకండి, అస్సలు బాగోదు. ఇలాగ చేసి పక్కన పెట్టుకున్నాక నేను ఎండు కొబ్బరి హాఫ్ కప్పు తీసుకున్న దాన్ని కూడా మిక్సీ జార్లో వేసి మంచిగా పౌడర్ చేసి ముందుగా మనం చేసి పెట్టుకున్న శనగ్గింజల పౌడర్లో వేసేస్తున్నా. నెక్స్ట్ ఇక్కడ రెండు కప్పుల శనగ్గి పప్పు, తినే శనగపప్పు, దీంట్లోకి రెండు యాలక్కులు వేసుకొని మంచిగా మిక్సీ పట్టి దాన్ని కూడా పౌడర్తో పాటు మిక్స్ చేసేస్తున్నాను. ఈ తంబిట్టులో మెయిన్గా మనం వేసుకోవాల్సింది శనగపప్పు. ఆ శనగపప్పు మిక్సీకి వేసాక ఇక్కడ నువ్వుల్ని మంచిగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే ఊరికే జస్ట్ నువ్వులు అర్ధం వరకు మిక్సీ పట్టాలి అంతే. అంత అయ్యాక నేనైతే ఇంకా మీ ముందుగా ఉన్న మిశ్రమంలో వేసేసి మంచిగా కలిపేసుకుంటున్నా. ఇక్కడ నేను స్టవ్ మీద ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి వన్ అండ్ హాఫ్ కప్ బెల్లం వేసుకొని ఆ బెల్లంలో కొద్దిగా వాటర్ వేసుకున్నా, ఒక కాల్ కప్ అంత వాటర్ వేసుకొని మంచిగా టూ మినిట్స్ మరిగించుకోవాలి అంతే. మనకు పాకం అవేమీ అవసరం లేదు, జస్ట్ ఇలా మరుగుతుంటే చాలు, ఇంకా ఆఫ్ చేస్తే చాలు. ఒకటి నుంచి రెండు నిమిషాలు మరిగించుకొని తర్వాత మనం ముందుగా ఏదైతే మిక్స్ చేసి పెట్టుకున్నామో ఆ పౌడర్లోకి కొద్ది కొద్దిగా ఈ బెల్లం నీళ్ళనైతే వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ చూస్తూ చూస్తూ కలుపుకోండి, ఎక్కువ వేసేయకండి, మళ్ళీ మెత్తగా అయిపోతాయి. ఇలా కన్సిస్టెన్సీ చూసుకొని మనకి ఉండ ఉండకొచ్చేంత వరకు అలాగా ఈ వాటర్ని వేసేసుకొని మంచిగా మనం ఉండలు కట్టుకున్నామంటే ఇంకా మనకి తంబిట్టు రెడీ అయిపోతుంది. ఈ మహాశివరాత్రికి ఈ తంబిట్టును చేసుకొని మీరు కూడా శివుడికి అర్పించండి. ఇక్కడ ఉండలు కట్టేటప్పుడు నేను కొద్దిగా గీని చేతికి పూసుకొని ఇంకా ఉండలు కట్టేస్తున్నా అంతే. మనకి యమ్మీగా ఉండే తంబిట్టు అయితే రెడీ అయిపోతుంది. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా హెల్దీ కూడా, అండ్ శివుడికి కూడా చాలా ఇష్టం. మా పక్క అయితే మేము దీన్నే సమర్పించుకుంటాం శివుడికి. Thank you for watching అండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.